వక్ఫ్ సవరణ బిల్లును వ్యతిరేకిస్తూ నెల్లూరులో ముస్లిం సోదరులు ఆందోళన చేపట్టారు నగరంలో భారీ ప్రదర్శన చేపట్టి నిరసన తెలిపారు కోటమిట నుంచి ప్రారంభమైన ప్రదర్శన వీఆర్సీ మీదుగా గాంధీ బొమ్మ వరకు సాగింది ప్రదర్శనకు ముస్లిం సోదరులు భారీగా తరలివచ్చారు అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని అంబేద్కర్ విగ్రహానికి వినతపత్రం సమర్పించారు అనంతరం గాంధీ బొమ్మ సెంటర్లో నిరసన తెలిపారు ముస్లింలకు ద్రోహం చేసేలా కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ బిల్లును తీసుకొచ్చిందని ఈ సందర్భంగా ముస్లిం మైనార్టీ నేతలు ఆందోళన వ్యక్తం చేశారు ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్న కూటమి ప్రభుత్వం వక్ఫ్ బిల్లుకు మద్దతు ఇవ్వడం దారుణమన్నారు కేంద్ర ప్రభుత్వం ఈ బిల్లును ఉపసంహరించుకోకపోతే ఆందోళన చేపడతామంటూ వారు హెచ్చరించారు تم کیا چاہو آزادی ہم کیا چاہیں آزادی بچہ چاہے آزادی ہندو چاہے آزادی کرشچن چاہے آزادی سکھ چاہے آزادی بوڑھا چاہے چاہے آزادی ہم سب چاہے آزادی دیش کو چاہے آزادی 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 بوڑی تیوری تارا شاہی نہیں چلے گی نہیں چلے گی بھولی پیوڑی تارا شاہی چلے گی نہیں چلے گی گلی گلی اور ہے میں گلی گلی میں شور ہے

રમિતી સંવતર પાસુ મુસ્લીમી آج چودہ تاریخ اپریل کا مہینہ دو ہزار بیس پر, بیس پر پانچ آج کے دن پیر کے دن امبیت کر جینتی اس دن ہم نے جو ہے جے ای کی طرف سے بھارت پررکشنا جائنٹ ایکشن کمیٹی نیلور کی طرف سے آج اونچے پیمانے پر ایک ریالی ہم نے کی ہے یہ ریالی کرنے کا مقصد مرکزی حکومت جو سنٹرل میں بیٹھی ہوئی انڈیو حکومت مسلمانوں کے خلاف روز بروز کوئی نہ کوئی بل لا اس کو پاس کر کے اس کو قانون بنا کر ہم پر لاگو کر رہی ہے اس لیے ہم مرکزی حکومت کو یہ ڈیمانڈ کرتے ہوئے وارننگ کرتے ہیں کہ یہ بلوں کو واپس لے لیں اور یہ قانون کو واپس کر دیں کہ جو مسلمانوں کے خلاف یہ نارسی کے بارے میں تین طلاق کے بارے میں تین سو ستر کے بارے میں اور اسی طرح آج وقت کی جائیداد جو ہمارے آبا و اجداد نے ہمیں آتا فرمایا مسلمانوں کے حقوق کے لیے مسلمانوں کے ضرورت کے لیے دیا ہے اس کے لیے ہماری ذمہ داری ہے کہ یہ ہم مسلمان لڑیں گے جب تک یہ قانون واپس نہیں ہوگا ہم چین سے اطمینان کے ساتھ بیٹھیں گے نہیں بلکہ ہم پوری طاقت کے ساتھ پوری قوت کے ساتھ لڑتے رہیں گے جب تک انشاءاللہ ہمارے جان میں جان باقی رہے گا ہمارا حق ہم حاصل کر کے رہیں گے یہ اللہ کی دھرتی ہے اللہ نے اپنے پاکیزہ پیغمبروں کو بھیجا ہمارے نبی حضرت محمد صلی اللہ علیہ وسلم کو بھیجا اور وہ اس کا نام لینے والا حملے ہم, ہم لوگ ہیں اور قرآن پر عمل کرنے والے ہم ہیں نبی کے بتائے ہوئے طریقے پر زندگی گزارنے والے ہم ہیں انشاءاللہ جب تک اللہ کے نبی کا دین دنیا میں باقی رہے گا اللہ اللہ کرنا کرنے والا باقی رہے گا انشاءاللہ دنیا میں کوئی خانون نہیں چلے گا خانون چلے گا تو صرف اللہ کا چلے گا محمد الرسول اللہ کا چلے گا قرآن اور حدیث کا اور شریعت کا چلے گا اس کے خلاف اگر اسلام کے بارے میں مسلمانوں کے تعلق جتنے بھی خوال بناتے جائیں ہم اس کو خبول نہیں کریں گے نہیں کریں گے نہیں کریں گے انڈی اے گاؤنمین تو بھاگا سوائے بہنے تلویدے سے ہم پاٹے مائن آٹی لگو موسم چیسن دن چپڑا لگی پکا نی తెలుగుదేశం పార్టీ మద్దతు తెలపడం ఎన్నికల్లో మీ ముస్లింల మీద ఈగ వాలినా చీమ వాలినా మేము వచ్చి వాలిపోతామన్నారు కానీ ఏదైతే మా ఉందో ఏదైతే మా మసీదులు దర్గాలు ఆశీర్ఖానాలు అదేవిధంగా మదరసాలకు చెందిన కోట్ల రూపాయల ఆస్తిని అంబానీ అదాలీలకు ఇవ్వడానికి అతడు చేస్తున్న కుట్ర ఈరోజు అందరికి అర్థమైపోయింది ఈరోజు కేవలం ముస్లింలే కాదు సిక్కులు ఈసాయిలు దళితులు బీసీలు అందరూ కూడా భారత రాజ్యాంగానికి వ్యరుద్ధంగా ఏదైతే బీజేపీ ప్రభుత్వం చేస్తున్న చట్టాలు ఉన్నాయో దాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు సింహపురి గడ్డ మీద ఇంత భారీ సంఖ్యలో వచ్చారంటే ఈ పాటికే కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ అమిత్ షాకు చెమటలు పట్టి ఉండాలా అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి చెప్తున్నాం చంద్రబాబు నాయుడు గారు మీకు కుర్చీ మీద కూర్చోపెట్టడం మాకు చేత అయితే మీ కుర్చీని ఈరగ కొట్టడం కూడా మాకు చేత అవుతే ఖబర్దార్ అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో ముస్లిం ఓట్లతో గెలిచిన ముస్లిం ఎమ్మెల్యే మీకు మీ ప్రవక్త చంద్రబాబు నాయుడు కాదు మీ ప్రవక్త ముహమ్మద్ సల్ల సల్లాం మీ షర్యత్ మీ పార్టీ అజెండా కాదు మీ షర్యత్ అల్లా ఇచ్చిన షర్యత్ మీకు షర్యత్ కావాలా లేదా చంద్రబాబు అజెండా కావాలా ఆలోచించుకోండి మీరు చచ్చిపోయిన తర్వాత మీకు నలుగురు ఖాందా ఇవ్వాలంటే మీ పదవులకు రాజీనామా చేసి ఉద్యమంలో రాండి మేము ఒకటే చెప్తున్నాం ముస్లిం అనేవాడు కఫన్ తలకు పెట్టుకొని వెళ్తాడు మా ప్రాణాలైనా ఇస్తాం ఎవరికి వెళ్ళాలి తప్ప ఎవరికి భయపడము హిందూ ముస్లిం దళిత క్రైస్తవులను కలుపుకొని అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని మా హక్కులను మేము సాధించుకోవడానికి పోరాటం చేస్తాం ఈరోజు చూడండి సింహపురి గడ్డ ఉద్యమాల గడ్డని ఊరికే చెప్పరు ఈరోజు వైసీపీ తెలుగుదేశం కాంగ్రెస్ కమ్యూనిస్ట్ బహుజన సమాజ్ పార్టీ ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు మా ఆలయంలో మా ఉలేమాలు మా యువకులు మా యువతరం అన్ని ఏరియా నుంచి సర్దార్జీ చూడండి సర్దార్జీ మా దళిత సోదరుడు వీళ్ళందరూ కూడా మా బీసీ సోదరులు వీళ్ళందరూ కూడా వచ్చారు వీళ్ళందరూ వచ్చింది ఎందుకంటే ఏదైతే ముస్లింలకు ఖురాన్ పవిత్రం అదేవిధంగా హిందువులకు భగవద్గీత క్రైస్తవులకు బైబిల్ కానీ భారతీయులకు రాజ్యాంగం అనేది చాలా గొప్పది రాజ్యాంగాన్ని కాపాడడానికి మనమందరం కూడా మా ప్రాణ త్యాగం చేస్తాం మా ప్రాణ త్యాగం చేస్తాం ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మనం రోడ్ల మీదకి రావడం కారణం అనుక చంద్రబాబు నాయుడు గారే చంద్రబాబు నాయుడు గారు ముస్లింల ద్రోహి గుర్తు పెట్టుకోండి మీరు యావత్ భారతదేశం ముస్లింలకే కాదు మీరు మొత్తం దేశ ముస్లింలకి ముస్లింలకే మీరు విరోధిగా చేశారు మీరు ముస్లింలకి సీమ వాళ్ళనియను పెద్ద మంచి ఎంతమంది లక్షల మంది నా ముస్లింలు ఓట్లేస్తే నువ్వు ఈ రోజు మాకు ఈ విధంగా తీసుకొని వస్తావా ఎంత బుద్ధి జ్ఞానం ఉందా ఈ పెద్ద మనిషిగా అనుకుంటాను ఈ పవన్ కళ్యాణ్ ఈయన బీజేపీ వాళ్ళు కలిసి పొందినారు ఈరోజు దైత్వంగా వ్యవహరించదని చెప్తుంటూ ఆకర్షణ